Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా క్వార్టర్స్ని అయితే ఈరోజు నేను చూపిస్తాను. ఇదంతా మా ఇంటికి ముందుండే ఏరియా, లిఫ్ట్ అదంతాను. మా ఇంట్లోని ముందుండే వాళ్ళు ఈ పెయింట్స్ అన్నీ వేసుకున్నారు. మేమైతే ఇప్పుడు పెయింట్స్ మార్పిస్తున్నాము. పెయింట్ వాళ్ళు సడన్గా వచ్చేసారు, పెయింట్స్ వేస్తామని చెప్పి. అప్పటికప్పుడు మేము అన్ని సామాన్లు అయితే తీసుకుంటున్నాము. చూడండి మా క్వార్టర్ ఎలా ఉందో. మీ మేము పెయింట్ వేసిన తర్వాత చాలా బాగుంది. నేవీ క్వార్టర్స్లు అన్నీ చాలా బాగుంటాయి. వేరే దగ్గర దగ్గర పోల్చితే ఇదంత కాదు. ముందుండే క్వార్టర్స్లు అయితే చాలా బాగుంటాయి. వైజాగ్, ముంబై ఇవంతా. ఇదంతా మాకు ఇంకా బాగా చేస్తున్నారు. మొత్తం మాకు ఏ రిపేర్ వచ్చినా నేవీ వాళ్ళే చేయిస్తారు. ఇది మా దేవుడి గది, ఆల్రెడీ నేను చూపించాను కదా. ఇది కూడా మేమే చేయించుకున్నాము. వాళ్ళే దగ్గరుండి అన్నీ, ఒక ట్యాప్ బాగా పోయినా కూడా వాళ్ళే అన్నీ దగ్గరుండి చేయిస్తారు. ఇప్పుడు నెక్స్ట్ వీడియో నేను పెడతాను. అందులో మేము ఇల్లు అనేది ఇంకా పెయింట్ వేయించుకొని ఇంకా మంచిగా చేయించుకున్నాము. చూడండి, మాకు హాల్ అనేవి అన్నీ గచ్చులతో ఉన్నాయి. ఎక్కడ ఉండదు కానీ మాకే ఇలా ఉంది. మాకు మళ్ళీ వంటగది ఏమో టైల్స్తో ఉంది. ఇదంతా మా బ్యాక్ సైడ్ అన్నమాట. చాలా గాలి బాగా వస్తుంది. అప్పుడప్పుడు పాములు కూడా వస్తుంటాయి, కానీ చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా. ఎప్పుడు గాలి వస్తూనే ఉంటుంది. అది పార్కు, చిన్నపిల్లలు ఆడుకునే పార్కు. ఇంకా బస్ స్టాప్ అది. ఇంకా వీడియో నెక్స్ట్లో పెడతాను నేను. Thank you. Share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.